సాక్స్లు ఇవ్వడం జరిగింది, జామెట్రీ బాక్సులు కూడా ఇవ్వడం జరిగింది. అలానే వీరు ఒక పుస్తకం హిందూ ధర్మాన్ని కాపాడుతానని దీనికోసం పుస్తకం పబ్లిష్ చేస్తానంటే వారు నన్నేం అడగలేదు, నేనే అడిగా. అయ్యా దయచేసి ఆ ధర్మాన్ని కొంచెం మమ్మల్ని కూడా పంచుకుని డాక్టర్ రావుస్ ఏంటి మీతో ఉంటుంది, ఆ పుస్తకాన్ని పబ్లిష్ చేసేటువంటి అవకాశాన్ని మాకు ఇవ్వండి, మీ సరస్వతీ దేవిని మాకు కొంచెం పంచండి అని చెప్పి అడిగితే వారు మంచి సహృదయంతో ఒప్పుకున్నారు. ఆ పుస్తకాన్ని డాక్టర్ రావుస్ ఏంటి ప్రపంచం మొత్తానికి ఆ పుస్తకం మీద ఉన్న గౌరవాన్ని అందరికీ పంచేట్టుగా, ఆ ధర్మాన్ని అందరికీ పంచేట్టుగా డాక్టర్ రావుస్ ఏంటి ప్రతాప్ గారితో చేయి కలిపి ఆ పుస్తకం తొందరగా పబ్లిష్ కావాలని నేను కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. Thank you. శుభోదయం, ధన్యవాదాలు. లేదండి, నేను ప్రతిదీ ఎవరితో మాట్లాడినా కూడా నా దగ్గరికి వచ్చే ప్రతి వాళ్ళని దేవుళ్ళగా భావిస్తాను. నన్ను ప్రేమించే వాళ్ళతో ఒకటే అడుగుతాను నేను. ఏమడుగుతానంటే, నిజంగా నా మీద ప్రేమ ఉంటే, నా మీద అభిమానం ఉంటే మీ పక్క మనిషిని మనిషిలా గుర్తించండి, మీ పక్క మనిషిని దేవుళ్ళలాగా భావించండి అని చెప్తాను. నాతో పనిచేసే ప్రతి వ్యక్తి కూడా అదే చెప్తాను, ప్రతి వ్యక్తిని గౌరవించండి, దేవుళ్ళలాగా చూడండి అని చెప్తాను. అటువంటిప్పుడు ఇక్కడ కత్తులు కటారులు ఎక్కర్లేదు కదండి, ప్రేమ బాణాలే చాలు, ఆనందమైన చిరునవ్వే చాలు. అవతల వ్యక్తిని మనం ఆహ్వానించడానికి, అవతల వ్యక్తికి మానసిక ఆనందాన్ని కలిగించడానికి. ఏ నేను మాట్లాడే రూతులే కూడా ఆశ్చర్యపోతుంటారు, డాక్టరా లేకపోతే వీడు ఏంటి యోగి అని. అది సూట్లో ఉండొచ్చు, రోజు టక్ టైలో ఉండొచ్చు, లేకపోతే ఆపరేషన్ థియేటర్ డ్రెస్లో నేను టైం కానీ చాలకపోతే ఆపరేషన్ థియేటర్ నుంచి అలానే పరిగెత్తేస్తాను. టైం 3-4 గంటలు వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది. అటువంటిప్పుడు ఆపరేషన్ థియేటర్లోనే అదే డ్రెస్లో పరిగెత్తుకొచ్చి వాళ్ళని చూసుకుంటాను. అనుమతిస్తే కొంచెం మంచినీళ్ళు తాగుతాను, అనుమతిస్తే కొంచెం తింటాను. ఆ తిండి కూడా పెద్ద పట్టించుకోను, తాగడం కూడా, మనుషులు తాగడం కూడా పట్టించుకోను నేను. ఆ వైద్య వృత్తిలో తరించిపోతుంటాను నేను.
ఒక.